Preview.
విజిల్ అయిపోయింది, ఒకటే విజిల్ అయిపోయిన తర్వాత వాయిస్ ఒకటే.
జై DJF, జై DJF, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జై జై DJF, జై జై DJF.
జై DJF, జై DJF.
జై జై DJF, జై జై DJF.
నా పేరు Enugu Mallareddy, democratic journalist federation స్థాపక కోశాధికారి, మొట్టమొదటి రాష్ట్ర అధ్యక్షునిగా డీజేఎఫ్కు పనిచేస్తూ అన్ని జిల్లాలో కమిటీలు వేస్తూ 2021లో మొదలైన డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ శాఖను అన్ని జిల్లాల శాఖలు వేసుకొని రాష్ట్ర మహాసభను రాష్ట్రంలో దాదాపు 1600 మందితోటి రాష్ట్ర మహాసభ పెట్టుకొని ఆ సభకు అప్పుడు భట్టి విక్రమార్క, ఇవాళ ఉప ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని ఆనాడు ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా బండి సంజయ్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఇంకా ఇతర అనేక మరి రాజకీయ నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది. ప్రొఫెసర్ కోదండరామ్ లాంటి ముఖ్యులను కూడా ఆ రోజు ఆహ్వానించడం జరిగింది. ఆ సభలో డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తీసుకుంటున్న సంక్షేమ అభివృద్ధి కోసం పనిచేస్తున్న విధి విధానాలను ఆనాడున్న ఆ నాయకులందరూ కూడా వేదికపై నుంచి ప్రశంసించడం జరిగింది. జర్నలిస్టుల బాగు కోసం పనిచేస్తున్న ఒక సంస్థ ఒక జర్నలిస్టుల కోసమే కాకుండా ప్రజల కోసం, ప్రజల కష్ట నష్టాలను, వాస్తవాలను ఎప్పటికప్పటికి ఈ చిన్న మీడియా పత్రిక వీళ్ళంతా కూడా కృషి చేస్తున్న విధానాన్ని సభా వేదికపై అందరూ అభినందించడం జరిగింది. ఇంత కష్ట నష్టాలు కోర్చుకొని ఇంత దూరం ఇన్ని వందల మంది ఇక్కడికి సభకు రావడం చాలా హర్షణీయమైన ఆనాడు అందరూ కూడా చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనా ఇక్కడున్న సభ్యులందరూ కూడా ఆనాడు కలిసికట్టుగా పనిచేయడం ద్వారా ఆ మహాసభను విజయవంతం చేసుకున్నాము. ఆ సభ విజయవంతమైన తర్వాత ఆ సభ వేదికలో ఆనాడు భట్టి విక్రమార్క గారు, మేము అధికారంలోకి వస్తే ఏనుగు మల్లారెడ్డిని ఎమ్మెల్సీ చేస్తామని ఆ సభ వేదిక పైన మంత్రి శ్రీధర్బాబు గారు, భట్టి విక్రమార్క గారు ప్రకటించిన సందర్భంలో ఈయన ఉంటే ఈ ఎమ్మెల్సీ పదవి తను పోతాన ఆలోచన కుట్రపూరితతోటి వెంటనే అదే వేదిక పైన అప్పటికప్పుడు నిర్ణయం చేసుకొని ఆ రోజు నన్ను ఉద్దేశపూర్వకంగా తొలగిస్తున్నట్టుగా సభ ముగింపు సమావేశంలో కృష్ణారెడ్డి గారు ఏకైక నిర్ణయం తీసుకొని ఇక్కడ సభ్యుల యొక్క ఎవరి ఆమోదం లేకుండా నిర్ణయం తీసుకొని తొలగించడం జరిగింది. సరే, ఏదేమైనా సంఘం ముందుకెళ్తే బాగుంటున్న ఆలోచనతోటి ఇన్నేళ్ళు నేను సైలెంట్గా ఉన్నాను. సరే, ఏదేమైనా ఇప్పటికీ దాదాపు 7,000 మంది పైన సభ్యత ఉన్న సంఘాన్ని ఇవాళ 300 మందికి మాత్రమే దిగజార్చిందంటే ఈ సంఘం కోసం అతను ఎంత కృషి చేస్తున్నాడో అందరికీ అర్థమైపోయింది. ఈ సంఘం ఇలా ఉంటే భ్రష్టు పెట్టిపోతుందని అందరూ ఇవాళ మరి ఏడుగురులో ఆరుగురం కూడా మరి ఆనాడున్న రిజిస్ట్రేషన్లో ఉన్న సభ్యులందరూ ముఖ్యులంతా కూడా నిర్ణయించుకొని ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఒక డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఒక లక్ష్యంతో, ఒక ఆశయంతో ప్రజల్లో మమేకమై పనిచేస్తుండాలి, ప్రజల్ని చైతన్యం చేసే కార్యక్రమం ముందుండాలి. అదేవిధంగా జర్నలిస్ట్కి సంబంధించిన అనేక అంశాల పట్ల పోరాటాలు చేసుకుంటూ ముందుకెళ్లాలని నిర్ణయించుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా ఇవాళ ఉన్న రాష్ట్ర మరి జాతీయ అధ్యక్షుడు పనిచేస్తున్న విధానాన్ని వాళ్ళు అర్థం చేసుకొని చర్చించి ఇవాళ అందరం ఏకతాటిపైగా మరి మనం ఇవాళ అందరం ఒక నిర్ణయం చేసుకొని మానసాని కృష్ణారెడ్డి గారిని ఇవాళ జాతీయ అధ్యక్ష పదవి నుంచి తొలగిస్తూ మిగతా కమిటీ మళ్ళీ నియామకమయ్యే వరకు తాత్కాలిక కమిటీ సభ్యులుగా ఇక్కడ నలుగురిని నియామకం చేయడం జరిగింది. దానికి ఏనుగు మల్లారెడ్డిని మరి కన్వీనర్గా ఎంపిక చేయడం జరిగింది సభ్యులంతా కూడా. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా జాదారావు గారిని, అదేవిధంగా మీరు జిల్లా చదువు అది తీసేయండి.
జిల్లా రాష్ట్ర కన్వీనర్గా ఏనుగు మల్లారెడ్డి గారిని, కో కన్వీనర్గా శ్రీనివాసరావు జాదవ్ గారిని, మరి జిల్లాల కన్వీనర్గా నారమల విజయ్ కుమార్ గారిని, కో కన్వీనర్గా జయకుమార్ గారిని ప్రకటించడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో 15 రోజుల్లో రాష్ట్ర స్థాయిలో మొత్తం అన్ని జిల్లాల కమిటీలు వేసి అనంతరం రాష్ట్ర కమిటీ పునర్నిర్మాణం ఉంటుంది. ఆ తర్వాత ఉద్యమ కార్యాచరణ ప్రకటించడం జరుగుతుంది. అంతవరకు సంఘ సభ్యులందరూ సమన్వయం పాటించి ముందు ఎలాగైతే మాపై ఆదరాభిమానాలు చూపి మమ్మల్ని గౌరవించారో, అలాగే ఈ తర్వాత కూడా మీ అందరి సహాయ సహకారాల ద్వారా మనం మన అభివృద్ధికి పోవాలని మీ అందరి ద్వారా నేను కోరుకుంటున్నాను. అలాగే రేపు మనపై ఎంతోమంది ఎన్నో రకాల మాట్లాడతాడు, నిజమేందనేది అందరికీ తెలుసు. కాబట్టి ఎవరైనా కానీ ఎలాంటి అయినా అవాకులు చవాకులు పెడితే వారికి అనవసరంగా ప్రాధాన్యతనిచ్చి వాళ్ళని గొప్పలం చేయొద్దని పత్రికా ముఖంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. నా పేరు శ్రీనివాసరావు జాదవ్, నేను జనగొంతుక ఎడిటర్, అలాగే DJF రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిని. తద్వారా మీ అందరికీ కోరేది ఒకటే, ఐకమత్యమే మహాబలం. జర్నలిస్ట్ అనేవాడు ఎప్పుడైనా కానీ ముక్కుసూటిగా వ్యవహరిస్తాడు. అయితే కొన్ని సంఘాలు తన పరిధిని కుదించుకొని కొన్ని పత్రికలకు మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంలో ఇది వ్యవస్థకు అంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని డీజేఎఫ్ని నిర్మించడం జరిగింది. తద్వారా చిన్న పత్రికలు, డిజిటల్ పేపర్, అలాగే డిజిటల్ మీడియాకు కూడా మనం ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. తద్వారా కొన్ని వేల మందిని మనం సభ్యత్వం కలిగి ఉన్నాం. అలాగే ఇప్పటికి కూడా అదే స్ఫూర్తితోటి ఏదైతే చిన్న పత్రికలు ఉన్నాయో, అలాగే సోషల్ మీడియా రంగం ఉందో, అలాగే చిన్న డిజిటల్ పేపర్స్ ఉన్నాయో, వీటన్నిటి సహాయ సహకారాలతోటి మనం అభివృద్ధి ముందుకెళ్దామని ఈ సందర్భంగా మీ అందరిని కోరుకుంటున్నాను. జై.
మీ పెద్దపల్లి జిల్లాలో చిన్న పత్రికలు అంటే అందరికీ కూడా పాత్రికేయులందరికీ కూడా ప్రైవేట్ పాఠశాలలో 50% ఫీజు తీసుకొని మిగతా 50% జీవో మన జిల్లా కలెక్టర్ ద్వారా DJF శాఖ ఆధ్వర్యంలో మన కుమారు ప్రత్యేకంగా కృషి చేసి దాన్ని ఇవ్వడం జరిగింది. వారిని ప్రత్యేకంగా ఇలా రాష్ట్ర జిల్లాల శాఖ నుంచి అభినందిస్తూ దీని అందరికీ
అంటే రమేష్ గుప్తా.
మీ మీడియా ద్వారా
ఆయనకి ఇచ్చిన ఇది కాదన్న, ఇది అది మళ్ళీ అది తీస్తాను.
ఏమొద్దు, అవసరం లేదు.
అయిపోయింది, అయిపోయినట్టుంది కదా.
వద్దు రాజా, ఏం కాదు.
సిటీ మెంబర్స్.
నేను అందరి ముందు ఒక్క నిమిషం అన్న మీ ముందు కూడా దాన్ని ఈ సందర్భంగా రాష్ట్ర శాఖ నుంచి సన్మానం. అన్న సీనన్న జాగ్రత్త అటు చూడండి.
అన్న, ఆఫ్ the record ఒక ముచ్చట మాట్లాడాలనుకుంటున్నాను. ఇది కంప్లీట్లీ ఆఫ్ the record అన్న, ప్లీజ్.